వేలాది మందికి, లక్షలాది మందికి విద్యాబోధన చేసినటువంటి ఈ విద్యావనం ఒక అద్భుతమైన ప్రదేశం. ఈ విద్యావనంలో చదువుకున్న విద్యార్థులందరూ కూడా అలుమినైగా ఇక్కడ సమావేశం కావడం చాలా సంతోషకరం. కాకా గడ్డం వెంకటస్వామి గారికి తమ యొక్క హృదయపూర్వక నివాళులు మన ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల revanth reddy గారు కాకా గారి విగ్రహానికి పూలమాలలు అర్పిస్తా ఉన్నారు. వారితో పాటు మన సంస్థల యొక్క గౌరవ చైర్మన్ గారు, సెక్రటరీ గారు, వారి యొక్క కుటుంబ సభ్యులు ఇక్కడ విచ్చేసి కాకా గారికి పూలమాలతో తమ యొక్క నివాళులు అర్పిస్తున్నారు. ధన్యవాదములు. ఒక బోకే.